రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయినా ప్రజలకు ఇచ్చిన మాట తప్పకుండా నెరవేరుస్తున్న ఏకైక నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి Dr. Ponguru Narayana ప్రశంసించారు. జులై 1వ తేదీ పింఛన్ల పంపిణీ కార్యక్రమంపై nellore నగరంలోని కార్పొరేషన్ కార్యాలయంలో అధికారులతో nellore పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలతో కలిసి నారాయణ సమీక్షించారు. పింఛన్ల పంపిణీ ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అధికారులకి నారాయణ సూచించారు. ఈ సందర్భంగా మంత్రి డాక్టర్ నారాయణ మీడియాతో మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 3,000 రూపాయల పింఛన్ని 4,000 రూపాయలు, అలాగే దివ్యాంగులకి 3,000 నుంచి 6,000 రూపాయలు చేస్తామని హామీ ఇచ్చారన్నారు. సీఎం అయిన తరువాత దానిపైనే మొదటి సంతకం చేశారని, కేబినెట్లో కూడా దీనిని ఆమోదించారన్నారు. దానిని జులై 1వ తేదీన లబ్ధిదారులందరికీ పింఛను ఇవ్వాలని ఆదేశించారన్నారు. రాష్ట్రంలో 65 లక్షల మంది లబ్ధిదారులకి పింఛన్ల పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఇందుకు సంబంధించి అన్ని జిల్లాల్లో ఏర్పాట్లను అధికారులు పూర్తి చేశారన్నారు. nellore జిల్లాలో కూడా పండుగ వాతావరణంలో పింఛన్ల పంపిణీకి విస్తృత ఏర్పాట్లు చేశామని చెప్పారు. ఇప్పటికే ఈ కార్యక్రమంపైన నేను, MP Vemireddy Prabhakar Reddy, rural MLA Kotamreddy శ్రీధర్రెడ్డిలు కలిసి కార్పొరేషన్ కార్యాలయంలో అధికారులతో సమీక్షించామన్నారు. పింఛన్ల కోసం సుమారు 8,000 మంది ఉద్యోగుల్ని నియమించామన్నారు. ఎన్నికల సమయంలో ఎలక్షన్ కమిషన్ పింఛన్లను వాలంటీర్లు పంపిణీ చేయకూడదని ఆదేశిస్తే దానిని కూడా tdp చేయించిందని ఆరోపించారన్నారు. పింఛన్లు పంపిణీ చేసేందుకు సెక్రటరియేట్ ఉందని, చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారని వారి చేత ఇప్పించమని తెలిపారన్నారు. దానిని వైసీపీ ప్రభుత్వం పాటించకపోవడంతో ఎంతో మంది లబ్ధిదారులు చనిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. కానీ రేపు సెక్రటరియేట్ ఎంప్లాయీస్, మిగతా ఎంప్లాయీస్ అందరూ కలిసి ఒకే రోజు పింఛన్లు పంపిణీ పూర్తి చేయాలని, కాని పక్షంలో రెండో రోజులోపే పూర్తి చేయాలన్నారు. దానికోసం అధికారులందరూ చక్కగా ఏర్పాట్లు పూర్తి చేశారని ఇందుకు అధికారులందరినీ ఆయన అభినందించారు. రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయినా, ఎన్నో ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన మాట ప్రకారం అవ్వాతాతలు, దివ్యాంగుల లబ్ధిదారులందరికీ పింఛన్లు అందజేస్తున్నారన్నారు. ఇందుకు రాష్ట్ర ప్రజలందరి తరపున సీఎం చంద్రబాబుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని చెప్పారు.
దాదాపు 65 లక్షల మందికి pensions రేపిస్తున్నారు. 65 లక్షల మందికి. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అధికారులు చేశారు. ఈరోజు nellore జిల్లాలో అధికారులతో నేను యాక్చువల్గా ఈ యొక్క మున్సిపల్ ఆఫీస్లో రివ్యూ చేశాను. నేను 8,000 మంది ఎంప్లాయీస్ని ఆల్మోస్ట్ nellore జిల్లాలో దీనికోసంగా రేపు అడాప్ట్ చేశారు. ప్రతి ఒక్కరూ ఒక 50 మందికి పెన్షన్ ఇచ్చే విధంగా వీలైనంత వరకు ఒక రోజులో కంప్లీట్ చేయండి, లేదంటే నెక్స్ట్ డే అని ఆదేశించారు. దాని ప్రకారం అధికారులు కూడా చక్కగా ఈరోజు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు రివ్యూలో చక్కగా చెప్పారు. ఏదైతే చెప్పిన మాట ప్రకారం ఖజానా ఖాళీ అయిపోయినా ఎన్నో ఇబ్బందులున్నా ఈరోజు నిజంగా ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి అగమ్యగోచరం అయినప్పటికీ ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న రాష్ట్రం ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నా ఆ రోజు మాట ఇచ్చాము, ఎలక్షన్స్కి మాట ఇచ్చాము, అవ్వాతాతలకు పేదవాళ్ళకి ఇబ్బంది జరగకూడదని ఈరోజు ముఖ్యమంత్రి గారు 1వ తేదీ ఏదైతే మాట చెప్పారో అది ఇస్తున్నారు. అందువల్ల రాష్ట్ర ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
2019లో నేను మంత్రిగా ఉన్నప్పుడు 5,300 కోట్ల రూపాయలతో కొన్ని ప్రాజెక్టులను తీసుకొచ్చానన్నారు. కానీ గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వం ఆ ప్రాజెక్టులన్నీ పక్కన పెట్టేసిందన్నారు. అవన్నీ పూర్తయి ఉంటే రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెంది ఉండేదన్నారు. అయితే వైసీపీ ప్రభుత్వం కేవలం 240 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేసిందని విమర్శించారు. ఆంధ్ర రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి అధ్వానంగా ఉందన్నారు. రాష్ట్రాభివృద్ధి జరగాలంటే ముఖ్యంగా ఆదాయం పెరగాలని, పరిశ్రమలు రావాలని, రియల్ ఎస్టేట్ పెరగాలని ఇలాంటి ఆలోచనల్ని జగన్ చేయలేదన్నారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డితో పాటు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్తో పాటు కార్పొరేషన్ అధికారులు, tdp నాయకులు పాల్గొన్నారు.